మారిన హబీబుల్లా लिख डाल।
ఓకేనా? మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హజ్ కమిటీ అధ్యక్షులు మన చైర్మన్ గౌసుల్ ఆజం గారు రాజమండ్రి మన వైఎస్ఆర్సిపి ప్రచారానికి వచ్చారు.
చైర్మన్.
3 రోజుల నుంచి క్యాంపింగ్ నడుపుతున్నారు. ఇవాళ ప్రెస్ మీట్ చెప్పి పెట్టి అందరికీ తెలియపరచడం జరుగుతుంది. గౌసుల్ ఆజం గారు మాట్లాడతారు.
ఓకేనా? ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, అలాగే మా మైనార్టీ సోదరులు హబీబుల్లా ఖాన్ గారికి, నయీం భాయ్కి, మన minority finance corporation director Nizam, జిల్లా వక్ఫ్ బోర్డు అధ్యక్షులు ఆరిఫ్, మన రబ్బానీ గారు, రమీజ్, షబ్బీర్ గారు, వీళ్ళకందరికీ నా అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
రమేష్ గారు, షబ్బీర్ గారు, నయీం భాయ్.
ఆడు మీడియా సోదరులకు నమస్కారములు. ఈ రాజమండ్రికి రావడానికి గల ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన మార్గాని భరత్ గారి పిలుపు మేరకు, అలాగే జక్కంపూడి రాజా గారి పిలుపు మేరకు రాజమండ్రికి రావడం జరిగింది ఎన్నికల ప్రచారం నిమిత్తం. గత 2 రోజుల నుంచి ఇక్కడే క్యాంపెయినింగ్ చేస్తున్నాను. ముస్లిం మైనార్టీలు అధికంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో తిరిగి ముస్లింలను అవేర్నెస్ పెంచుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసే విధంగా ప్రచారాన్ని నిర్వహిస్తున్నాము మనము. ముఖ్యంగా మన ముస్లిం మైనార్టీ సోదరులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు అంటారో వీళ్ళందరూ ఒక్క తాటిపై వచ్చి జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసి మరొక్కసారి ముఖ్యమంత్రిగా చేయించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలకు న్యాయం జరిగిందంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి వల్లే జరిగిందని చెప్పేసి నేను ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. మరీ ముఖ్యంగా మైనార్టీలకు అయితే దాదాపు 50 లక్షల మందికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సంక్షేమ ఫలాలు అందాయి. డీబీటీ ద్వారా 12,366 కోట్ల 91 లక్షల రూపాయలు, అలాగే నాన్ డీబీటీ ద్వారా 10,801 కోటి 2 లక్షల రూపాయలు ముస్లింలకు లబ్ధి చేకూరింది. కేవలం ఇది 50 నెలల కాలం గ్రాఫ్ నేను చెప్తున్నాను సోదరులారా. అలాగే వార్డు మెంబర్ నుండి డిప్యూటీ సీఎం వరకు చైర్మన్లు, ఎమ్మెల్సీలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, ఎంపీపీలు, వైస్ ఎంపీపీలు ఇవన్నీ కలుపుకుంటే దాదాపు 850కి పైన పదవులు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ముస్లింలకు దక్కాయి. ముస్లింలకు ఒక గౌరవం దక్కినటువంటి ఇచ్చినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మనం చూస్తున్నాం, ఇప్పుడు ఒక వేదికను పంచుకుంటే అందులో దాదాపు 50% పైగా ముస్లిం సోదరులు ఆ వేదికపై ఉన్నారు. అటువంటి గౌరవాన్ని ఇచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్క ముస్లిం మైనార్టీ సోదరికి ఈరోజు ఉంది. ఈరోజు కొన్ని పార్టీలు అంటే బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఈ పార్టీల అపవిత్ర కలయికతో ఈ వీళ్ళలో కాంగ్రెస్ పార్టీ కూడా చేరడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే భారతదేశంలో మేము లౌకికవాదులం, మాది లౌకిక పార్టీ, బీజేపీతో నేరుగా పోరాడేటువంటి పార్టీ, ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకునేటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు తెలుగుదేశం పార్టీతో జతకట్టి వాళ్ళ రిమోట్ కంట్రోల్ను చంద్రబాబు చేతులకి ఇచ్చి ఆయన ఆపరేట్ చేస్తుంటే కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో నడుస్తుంది. అటువంటి కాంగ్రెస్ పార్టీకి, చచ్చిపోయినటువంటి కాంగ్రెస్ పార్టీకి షర్మిలమ్మ గారు ఈరోజు పాడేమోస్తున్నారు. నేను వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డని, వైఎస్ఆర్ వారసురాల్ని అని చెప్పుకుంటూ ఇవాళ ఏక్ ఝలక్ దిఖ్లాజా అని చెప్పేసి అలా వచ్చి అలా వెళ్ళిపోతుంది ఆమె. ఎక్కడే కానీ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలిచేటువంటి అవకాశాలు లేవు. వాళ్ళ క్యాడరు జీరో. ముస్లిం సోదరులు ఇది గ్రహించాలి. మనం ఒక్క ఓటు పొరపాటున కాంగ్రెస్ పార్టీకి వేసాము అంటే అది నేరుగా బీజేపీ ఖాతాలో, తెలుగుదేశం ఖాతాలో పడినట్టే. దాని నష్టపోయేది ముస్లింలే. ఇవాళ బహిరంగంగా బీజేపీ వారు 4% రిజర్వేషన్లు రద్దు చేస్తాం, ఎన్సీఆర్, ఎన్ఆర్సి, సిఏఏ, ఎన్పిఆర్ లాంటి చట్టాలను మేము తెస్తాం అని చెప్తున్నా చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ దానికి ఖండన ఇవ్వడం లేదు. ఇలాంటి వాళ్ళను మనం గెలిపించి రేపు లోక్సభకు పంపిస్తే వాళ్ళు మన తరపున మాట్లాడతారా, మన తరపున గలమెత్తుతారా అనేది ఒక్కసారి ఆలోచించుకోండి. చిన్న ఓటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, పెద్ద ఓటు కాంగ్రెస్ పార్టీకి వేయమని చెప్పేసి కొంతమంది మత గురువులు కొన్ని కొన్ని చోట్ల ఈ ప్రచారం జరుగుతుంది. దీన్ని వెంటనే మీరు విరమించుకోవాలి. తప్పుడు ప్రచారము. ఎందుకంటే పెద్ద ఓటు మీరు వేస్తామంటున్నారు. కాంగ్రెస్ పార్టీ ఎంపీ గెలవాలంటే కనీసం అంటే కనీసం 4 ఎమ్మెల్యేలు గెలవాలి. అలా గెలిచే అవకాశాలు ఎక్కడైనా ఉన్నాయా ఈ రాష్ట్రంలో? లేదు. కేవలం మిమ్మల్ని అడ్డు పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో నెగ్గాలని చూస్తున్నారు తెలుగుదేశం పార్టీ వారు, బీజేపీ పార్టీ వారు. అది మీరు అర్థం చేసుకోవాలి. 4% రిజర్వేషన్ రద్దు చేస్తామంటున్నటువంటి బీజేపీ పార్టీతో జత కట్టినటువంటి చంద్రబాబు దీన్ని ఏమైనా వ్యతిరేకిస్తున్నాడా? అదే వేదిక పంచుకొని వాళ్ళు చెప్తుంటేనా తానా అంటే తందానా అంటున్నాడు. మళ్ళీ మేము ముస్లింలకు ఉద్ధరిస్తాము, ముస్లింల కోసం చంద్రబాబు భరోసా అని చెప్పి చెప్తున్నారు. అయ్యా చంద్రబాబు, నువ్వు 2014 నుంచి 2019 వరకు పరిపాలన చేశావు. ఎంతవరకు భరోసా ఇచ్చావు ముస్లిం మైనారిటీలకు? 4.5 సంవత్సరాల పాటు ఒక్క మినిస్టర్ లేడు. 4.5 సంవత్సరాల తర్వాత నంద్యాల ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని ఫారూక్ను ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ చేశావు. అప్పటికే కాలాతీతం అయిపోయింది. దాని తర్వాత ఈ 2019 ఎలక్షన్లకు ఒకసారి మనం ఆలోచిస్తే జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 7 మంది ఎమ్మెల్యేలకు స్థానాలు అభ్యర్థులకు కేటాయించి వాళ్ళ గెలుపు కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారు. నీకంత మైనార్టీల పైన ప్రేమ ఉంటే మేము ఏడిచ్చాము, నువ్వు 8 ఇవ్వాల్సింది. అది ప్రేమ అంటే. మేము 7 ఇస్తే నువ్వు 3 ఇచ్చావు. ఇక్కడే నీ క్యాల్కులేషన్ తేడా కనపడుతుంది.
అటువంటి నువ్వు ముస్లింలకు చేసేది ఏం లేదు. కేవలం రాజకీయ కుట్ర కుతంత్రం కోసం ముస్లిం మైనార్టీలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నావు. ముస్లింలు కూడా ఒక్కటే ఆలోచించుకోవాలి. పొరపాటున కూడా మనము బీజేపీకి కానీ ఈ ఎన్డీఏ కూటమికి కానీ ఓటు వేస్తే నిస్సందేహంగా నష్టపోతాం. రాబో రోజుల్లో హిజాబ్ మసలా కూడా రావచ్చు. ఇదే ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం మన రాష్ట్రంలో అధికారంలోకి వస్తే, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే మన రాష్ట్రంలో హిజాబ్ యొక్క సమస్య రావచ్చు. ఈరోజు రిజర్వేషన్లు రద్దు కోసం రాజకీయం చేస్తున్నటువంటి బీజేపీ పార్టీ రేపు ఈ భారతదేశంలో మమ్మల్ని బ్రతకనీయకుండా చేసేటువంటి ఆలోచనలు కూడా చేస్తుంది అనేది మనం గుర్తుంచుకోవాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వైద్య, విద్య, ఉపాధి రంగాల్లో మన రాష్ట్రంలో ఎంతో అభివృద్ధితో ముందుకెళ్తున్నారు. నాడు ప్రియతమ నాయకుడు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సామాజికంగా, ఆర్థికంగా వెనుకబడినటువంటి ముస్లింలను గుర్తించి 4% రిజర్వేషన్ ఇవ్వడం వల్ల ఇవాళ ఎంతో మంది వేల సంఖ్యలో, వందల సంఖ్యలో డాక్టర్లు అయ్యి ఈరోజు రాష్ట్రంలో గర్వంగా తిరుగుతున్నారు, గర్వంగా బ్రతుకుతున్నారు. అందరిలో విద్యా, ఉపాధి అవకాశాలు మెరుగుపడ్డాయి నాడు రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి పనితో. మళ్ళీ మనం దిగజారాలంటే, మనం పాతాళానికి తొక్కబడ్డాలంటే మనము చంద్రబాబు ఓటు వేయాలి, ఎన్డీఏ కూటమికి ఓటు వేయాలి. అలా చేసేది మొట్టమొదటి కులం ఏదైనా ఉంటే అది మైనార్టీలు అని చెప్పేసి గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ప్రతి మైనార్టీకి ఉంది. ప్రతి ఒక్కరూ మేధావులు, విద్యావంతులు, మత గురువులు, ఈ జమాతులు వీళ్ళందరూ ఒక్కతాటిపై వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం కృషి చేయాలి. జగన్మోహన్ రెడ్డి వల్ల రక్షణ ఉంటుందని చెప్పేసి నేను ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఒక్క మాట జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ముస్లింల ఇజ్జత్కు ఈమాన్కు నేను ధోకా కానివ్వను, వాళ్లకు ఎన్ఆర్సీ కానీ సిఏఏ కానీ అమలు చేయబోని రాష్ట్రంలో అని చెప్పేసి ఖరాఖండుగా తేల్చేశాడు మన గుంటూరు బహిరంగ సభలో. అది ఒక్కటి ఆలోచించుకోండి. నేను జగన్మోహన్ రెడ్డి గారిని దగ్గర నుంచి చూసినటువంటి వ్యక్తిని, 30 సంవత్సరాల నుంచి ఆయన దగ్గరగా చూస్తున్నాను. నాడు ఎటువంటి ప్రేమతో నన్ను పిలిచేవాడో ఈ రోజు కూడా అదే పరిస్థితి. మంచి గుణము, జ్ఞానము, మంచితనం ఉన్నటువంటి గొప్ప వ్యక్తి. ఆ వ్యక్తిని గెలిపించి మరొక్కసారి ముఖ్యమంత్రి చేయండి. ముస్లింల భవిష్యత్తును మార్చేటువంటి రాబోయే కాలంలో ముస్లింల భవిష్యత్తు మారుతుందని చెప్పేసి దీనికి నేను హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాను.
మాట్లాడినా?
ఆల్రెడీ టీడీపీ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఏమన్నారు, ఎన్ఈడికి మేము సపోర్ట్ చేస్తామని తెలుగుదేశం వాళ్ళు అది బహిరంగం అయిపోయింది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమంటున్నారు, మీకు మేము చేస్తాం అన్నీ, కానీ పార్లమెంట్లో ఎన్ఏడికి మేము సపోర్ట్ చేస్తామని చెప్తున్నారు.
रब्बानी इधर खींच, रब्बानी ये टेबल इधर खींच,
అదే కదా నిన్న జగన్మోహన్ రెడ్డి అలా కాదన్నా, రేపు అదే
దాని మీద ఇది తేడా కనబడుతుంది. వాడు ఏమంటాడు, పార్లమెంట్లో ఎన్ఏడికి మేము సపోర్ట్ చేస్తాం అంటారు.
इधर खींच रब्बानी, इधर खींच।
बात करेंगे
हाँ?
के बाद थोड़ा समझेंगे।
बैठो कैसा। మీడియా మిత్రులకి నమస్కారం.
5 मिनट बात बोलते।
ठहरो ठहरो ठहरो, మీడియా మిత్రులకి నమస్కారం. మన రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్ మన గౌసుల్ ఆజం గారు 3 రోజుల నుంచి ఇక్కడ క్యాంపింగ్ నడుపుతున్నారు. ఆయన ముస్లిమ్స్ తరఫున, మైనార్టీస్ తరఫున మన భరత్ గారి గురించి, అలాగే రాజా గారి గురించి, అలాగే చుట్టుపక్కల వేణు గారు కానివ్వండి, ఇంకోళ్ళు మన ఎమ్మెల్యేల కింద ఎంతమంది నిలబడ్డారో అందరూ ప్రచారం చేస్తారు. గూడూరు శ్రీనివాస్ ఎంపీ గారు కూడా ప్రచారం చేయడానికి వచ్చారు. నిన్నటి నుంచి ప్రచారం ముగిసింది. ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి ఇవాళ వెళ్ళడానికి ప్రయాణంలో ఉన్నారు. ముందుగా నేను చెప్పేది ఏంటంటే, మనం జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియపరచాలి ముస్లిమ్స్ అందరూ రాష్ట్రంలో. ఎందుకంటే ఇవాళ డైరెక్ట్ చెప్తున్నాడు మోడీ, ముస్లిమ్స్ని తరివేస్తాం ఇక్కడ నుంచి, 4% తీసేస్తాను, రిజర్వేషన్లు తీసేస్తానని చెప్పేసి. ఇది రాజ్యాంగం, మన అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఇది. అందరికీ హక్కు ఉంది ఇక్కడ, హిందూ, ముస్లిం, క్రైస్తవులు, హిందువులు, ఎస్సీలేటి, బీసీలేటి అందరికీ హక్కు కల్పించిన దాత మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అందుగురించి ఈయన్ని ఎవడు తీసేయడానికి మోడీ గారు, ఈ చంద్రబాబు నాయుడికి పదవులు కావాలి, కుర్చీ కావాలి. ఈ కుర్చీ గురించి ఆయన ఏ కుర్చీ ఎలా ఉన్న వాళ్ళకైనా ఈయన ఒళ్ళో పెట్టేసుకుంటాడు. అలాగే పవన్ కళ్యాణ్ కానీ, ఇలాగే మన పురంధరేశ్వరి బీజేపీ ఆయన ఒక తోడు, వీళ్ళందరూ దొంగల్లాగా నిలబడి రాష్ట్రాన్ని కాసేయడానికి కూర్చొని ఉన్నారు వీళ్ళందరూ. అక్కడ సీఎం రమేష్ గారు ఆయన నిలబడ్డాడు. ఆయన ఏంటి, ఎమ్మెల్సీ రాష్ట్రంలో 10 సంవత్సరాలు చేశాడు, 5 సంవత్సరాలు చేశాడు. ఆయన ఏదైనా చేశాడా? ఏ నియోజకవర్గానికి అభివృద్ధి చేశాడు ఆయన? అనకాపల్లిలో అవి చేసేస్తాను. ఆయన ఒకడు సీఎం రమేష్ ఒకటి, ఇంకో ఆయన సుజనా చౌదరి వాళ్ళు, వీళ్ళందరూ దోచుకున్న వాళ్ళు రాష్ట్రాన్ని, తెలుగుదేశం హయాంలో దోచుకున్న వాళ్ళు. ఈ దోచుకున్న దొంగలందరూ మళ్ళా ఏకమయ్యి ఇక్కడ బీజేపీతో కలిసి రిజర్వేషన్లు తీసేస్తాం, ఇవన్నీ చేస్తారు. కాబట్టి ఇది అవ్వదు. ముస్లిం మైనార్టీస్ కూడా రాష్ట్రంలో చాలా చక్కగా ఆలోచించి మీరు క్రాస్ ఓట్ వేయకండి.
డైరెక్ట్ వైసీపీకి ఓటు వేయండి, వైసీపీకి వేయాలి. ఇక్కడ అందరూ నెగ్గాలి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలి రాష్ట్రంలో. అలా ఉంటేనే మాకు భద్రత ఉంటుంది ఆంధ్ర రాష్ట్రంలో ముస్లిమ్స్ మైనార్టీస్. అలాగే భారతదేశంలో కూడా మైనార్టీస్ అందరూ కలిసి ఇవాళ కాంగ్రెస్ చేస్తున్నారు. అక్కడ గురించి మనకు అనవసరం. ఇక్కడ రాష్ట్రంలో మాత్రం ఏ కాంగ్రెస్ ఓటు వేసినా మన ఓటు చీలిపోతే బీజేపీకి లాభం కోరుద్ది. అలాగే మన భరత్ గారు ఇక్కడ చాలా కష్టపడ్డారు. ఆయన 2.5 సంవత్సరాలు కష్టపడి ఆ రాజమండ్రి అభివృద్ధి బాటలో నడిపించారు కాబట్టి ఆయనకి మనం నెగ్గించుకునే బాధ్యత ఉంది. అలాగే గురు శ్రీనివాస్ గారు, అలాగే జక్కంపూడి రాజా గారికి, వేణు గారికి, శ్రీనివాస్ గారికి, తలారి శ్రీనివాస్ గారికి, వీళ్ళందరికీ 7 నియోజకవర్గాల్లో 7 కూడా వైసీపీ ఎమ్మెల్యేలు నెగ్గించుకునే బాధ్యత మన అందరి మీద ఉంది. అలాగే ఇంకొకటి, వాసు గారు మాట్లాడితే ఏదో నేను అభివృద్ధి చేస్తాను, నువ్వు మీ అమ్మగారు 5 సంవత్సరాలు మేయర్ చేశారు, ఏ కాలువన్నా కట్టించారమ్మా? ఏ కాలువ కట్టించలేదు. అలాగే మీ నాన్నగారు 6 సంవత్సరాలు ఎమ్మెల్సీ చేశారు, ఎటువంటి రాజమండ్రి కాదు జిల్లా కాదు ఎక్కడ కూడా అభివృద్ధి చేయలేదు. అలాగే మీ భార్య గారు భవానీ గారు 5 సంవత్సరాలు ఎమ్మెల్యే చేశారు, ఆవిడ కూడా ఏ చిన్న రోడ్డు వేసిన దాఖలాలు కూడా రాజమండ్రిలో. మీరు అభివృద్ధి బాటలో ఉండరు, మీరు దోచుకునే బాటలో ఉంటారు. ఆ చీట్ ఫండ్లు పెట్టి దోచుకునే బాటలో ఉంటారు కానీ అభివృద్ధి రాజమండ్రి అభివృద్ధి చేద్దామన్న బాట ఉండదు. మీరు నెగ్గినాను రేపు చీట్ ఫండ్ కంపెనీ తగులు, ఆ బ్లేడ్ బ్యాచ్లు, గంజా బ్యాచ్లతో సెటిల్మెంట్లే కానీ మీరు రాజమండ్రికి చేసేది ఏమి ఉండదు. రాజమండ్రి ముస్లిమ్స్ నేను హెచ్చరిస్తున్నాను, చక్కగా గౌరవిస్తున్నాను. ముస్లిమ్స్ అందరూ వైసీపీకి ఓటు వేయండి డైరెక్ట్గా. కాంగ్రెస్ కానీ వాళ్ళకి పవన్ కళ్యాణ్ ఆ ఆడ మనిషి వంగ గీత నిలబడి ఉంది, ఆ ఒక్క ఆడదాని మీద ఆ డ్రామా యాక్టర్లు అందరూ వచ్చేసి అక్కడ డ్రామాలు చేస్తారు. అది కూడా సమంజసం కాదు. ఆవిడ భారీ మెజార్టీ మీద నెగ్గుద్ది, 30,000 మెజార్టీతో వంగ గీత నెగ్గుద్ది. రాజమండ్రిలో 30,000 మెజార్టీతో భరత్ గారు నెగ్గుతారు. గూడూరు శ్రీనివాస్ గారు 1,00,000 మెజార్టీతో నెగ్గుతారు. అందరికీ నమస్కారం.
Any
అంతే
రోజు.
ఆధార్ हो ఓకే.
अबे तुम्हें क्लियर है भाई, हमारे प्रेसिडेंट साहब को, चेयरमैन साहब को बोलो।
अच्छा जानी।